మేనరికపు పెళ్లిళ్ళు చేసుకోవటం మంచిదేనా? దీనిపైన శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? బంధుత్వం అనేది మనుషుల బంధం, కానీ అదే బంధం జీన్స్లో కలిస్తే భవిష్యత్తులో పుట్టబోయే పిల్లలకు ప్రమాదకరం. ఎవరైనా మేనరికపు పెళ్లి చేసుకుని ఉంటే తప్పుగా అనుకోకండి, వాస్తవం తెలుసుకోండి. మేనరికపు పెళ్లి అంటే ఒకే కుటుంబం లేదా ఒకే వంశానికి చెందిన ఇద్దరి బంధువుల పిల్లలకు పెళ్లి చేయటం, అంటే అన్నదమ్ముల పిల్లలను అక్క చెల్లెల పిల్లలకు పెళ్లి చేయటం అన్నమాట. ఇలాంటి పెళ్లిళ్ళు భారతదేశ సంప్రదాయాలు సర్వసాధారణం. ఇవి ముఖ్యంగా మన దక్షిణ భారతదేశ రాష్ట్రాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి మేనరికపు వివాహాలలో ఒకే రక్త సంబంధం కావటం వలన ఇద్దరిలోనూ ఒకే రకమైన రెసెసివ్ జీన్స్ అనేవి భవిష్యత్తులో పిల్లలకు వచ్చే ప్రమాదం ఉంటుంది. అంతేకాదు, భవిష్యత్తులో పుట్టబోయే పిల్లలకు జన్యు లోపాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి జన్యుపరమైన లోపాలు అంటే ఆటిజం, మానసిక అంగవైకల్యం మరియు పుట్టిన శిశువులోనే గుండె సంబంధిత వ్యాధులు రావటం, మూత్రపిండాలు, కాలేయ సంబంధిత వ్యాధులు రావటం, మెదడు పనితీరు తగ్గడం, ఇవన్నీ కూడా మేనరికపు పెళ్లిళ్ళు చేసుకునే వారి పిల్లల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ అయినటువంటి WHO report ప్రకారం మేనరికపు పెళ్లిళ్ళు పుట్టే పిల్లల్లో జన్యు లోపాలు వచ్చే అవకాశం సాధారణ పెళ్లిళ్ళ కంటే కూడా ఈ మేనరికపు పెళ్లిళ్లలో రెండింతలు ఎక్కువగా ఉంటుందని తేలింది. మన దేశంలో ఇలాంటి పెళ్లిళ్ల వల్ల నాలుగు నుండి పది శాతం శారీరక లేదా మానసిక లోపాలు ఉన్న పిల్లలు పుడుతున్నట్లు పరిశోధనలు చెబుతున్నాయి. మరి అందరికీ ఇలానే జరుగుతుందా అంటే చెప్పలేం. కానీ ఒకవేళ మేనరికపు పెళ్లిళ్ళు చేసుకోవాలనుకునేవారు తప్పకుండా జన్యుపరమైన మెడికల్ కౌన్సిలింగ్ చేయించుకోవాలి. అంతేకాకుండా వంశపారపర్యంగా వచ్చే వ్యాధుల గురించి ముందే తెలుసుకోవడం చాలా అవసరం. అలాగే రక్త పరీక్షలు, ఫ్యామిలీ హిస్టరీ ఇలా డాక్టర్ల సూచన మేరకు పాటించాలి. మీరు తీసుకునే ఓ సరైన నిర్ణయం మీ పిల్లల జీవితాన్ని వెలుగులోకి తీసుకురాగలదు. బంధుత్వ సంబంధాలకు మనం విలువ ఇస్తాం, కానీ శాస్త్రం ఎప్పుడూ తప్పు చెప్పదు. మనుషులు కలిస్తే పెళ్లి కుదురుతుంది, కానీ రక్త సంబంధమైన జీన్స్ కలిస్తే భవిష్యత్తులో వారి పిల్లల జీవితాల్లో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో మేనరికపు పెళ్లిళ్ళు చేసుకోవాలనుకునేవారు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిది. ఇది ఫ్రెండ్స్, మేనరికపు పెళ్లిళ్ళు చేసుకోవటం మంచిదా కాదా అనే విషయం పైన అవగాహన తెచ్చుకుందాం. ఇలాంటి విషయాలను తెలుసుకోవటానికి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.